హాయ్ ఫ్రెండ్స్, చూస్తారా ఇక సాయంత్రం పూట వేప చెట్టు వేప చెట్టు కింద అయితే నేనైతే పొయ్యి పెట్టేసిన, ఇక బాగానైతే ఎక్కిచ్చేసిన, ఇక అందులో అయితే నూనె పోసిన. అబ్బా వేప చెట్టు కింద మరి ఏం చేస్తుంది అని అనుకుంటుందా. నేనైతే వేప చెట్టు కింద మస్తు ట్రెండింగ్ మటన్ కూర వండాలనుకుంటున్నా.
చెప్పు, ఏం చేస్తున్నావు మరి?
చూస్తారా బాగా ముచ్చట్ల వాడి మరిసేపోయిన నూనె కాయింది.
పొయ్యి మీద నేచర్గా మంచిగా పొయ్యి మీద కాయిందా మరి? తాళ్ళు మడగొట్టు.
అదే మరి తాలింపు మాడిందనుకో మళ్ళీ టేస్ట్ రాదిగా.
పచ్చని వేప చెట్టు కింద భలే
ఇక మా మమ్మీ అంటది అబ్బా ఊరంతా వెస్ట్ చేసేసినావు అంటది. ఇక
కాదు, బగ్గ మంట పెట్టినావు మరి ఏం కూర వండుతున్నావు?
చెప్పినా కదా మటన్ కూర వండుతున్నాను. ఆగు
చెప్పినావా? మంట బాగా అయింది రమ్య.
బాగా బాగా ఆవుడు కాదు, మళ్ళీ ఏంటంటే గాలి ఇటు వస్తుంది కదా,
గాలి అవునా?
గాలికి టచ్ చేస్తుంది.
వావ్, కట్టెల పొయ్యి మీద మటన్ వండుతున్నావు అంటే గ్రేటే. ఈ రోజులలో కట్టెల పొయ్యి అంతరించిపోయింది.
మరి కట్టెల పొయ్యి అంతరించిపోయింది కానీ మటన్ చాలా అంటే గట్టిగా ఉంటుంది కదా. సిలిండర్ మీద అండాలంటే ఇక మొత్తం సగం సిలిండర్ ఒడిసిపోతుంది.
కొంప కొంప అయిపోతుంది.
మరిగా నెల రోజులు వచ్చే సిలిండర్ ఐదు రోజుల కథ అవుతుంది.
మంచిగా ఎంచుకున్నావు మరి పద్ధతి.
మరి
కట్టెలు మరి వాళ్ళు కొట్టిరు మరి?
కట్టెలు కొట్టిన వాళ్ళు ఎవరిగా, నువ్వే ఇక నువ్వే.
నువ్వే కొట్టినావా మరి? నా పేరు చెప్తావు చెప్పవు నేను అనుకున్నా
ఎందుకు అట్లా చేయని పని చేసినా అని చెప్పుకో, నేనేం అట్లా గొప్ప.
మరి. ఓ నువ్వు చెప్పు కరెక్టే, మంచి పని మంచి మంచిగా చెప్తావు కానీ
ఏంది ఒకసారి మంట ఇటు వస్తుంది అటు వస్తుంది ఏంది బావ అట్లా
ఏ గాలి గాలి ఇటు అటు కొడతలేదా?
ఒక మంచమన్న అడ్డం పెట్టబోతుంది.
అబ్బా మంచం సరే, గాలి గిన్న బాగా వస్తే మంచం అడ్డం పెడతా. అరే వెనకట అన్ని వెనకటోళ్ళు చేసినట్టుగా పడుతుంది మంచం అడ్డం పెట్టుడు గాలి రాకుండా.
మరి గాలి వస్తా అంటే ఫస్ట్ మనం ఎప్పుడైనా కానీ నాటకాల నుంచి మనం పొయ్యి మీద వంట చేస్తున్నామంటే ఎట్లయినా పొయ్యి అంటే బయటనే పెట్టుకొని చేస్తాం కదా. చేసినప్పుడు గాలి వస్తే మాత్రం ఏం చేసేవాళ్ళంటే చుట్టూ మంచం పెట్టేసి దాని మీద ఒక బొంతన చెద్దర ఎత్తే గాలి అయితే ఇటు రాదు
ఎప్పుడు చెప్పనా గప్పట్లా సంక్రాంతి అప్పుడు అప్పాలు ఎత్తారు చూడు, అప్పుడు నేను చూసిన ఒకప్పుడు.
కంపల్సరిగా.
ఇప్పుడు లేవు, ఇప్పుడు అందరు సిలిండర్ మీద వేసుకుంటారు అంతా.
అంతేగా.
కట్టెల పొయ్యి మీద దాదాపు ఏడ ఎత్తురు. వావ్,
ఇక ముచ్చట ఏంటంటే ఇక నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. ఇక ఇది ఇక్కడనే వేప చెట్టు అంటే ఇసుంటి వాతావరణం అయితే ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికన్నే ఉంది, మీ అందరికైతే తెలిసిందే. చూపించి ఒకసారి బాగా చుట్టుపక్కల అవి చూస్తున్నా జామ చెట్టు, జామ చెట్టు అయితే మీకు వీడియోలో చూపించిన.
జామ చెట్టు,
అక్కడ కూడా నిమ్మ చెట్టు ఉంది, ఇది వేప చెట్టు, ఆ జామ చెట్టు, అటు తోటల
టేకు చెట్లు అటు తోటల దగ్గరనే ఉన్నాయి. ఇంకా తోటలో ఇక్కడ కనకాంబరాలు పెట్టిరా?
కనకాంబరాల చెట్లు, పూల చెట్లు, గులాబీ చెట్టు, అక్కడ నిమ్మ చెట్టు,
ఇవి కనకాంబరాలు, గులాబీ. ఇదేం చెట్టు రమ్య? ఇది గారెలాగా, ఇది గారెలాకు, గారెలలో వేసుకుందరుగా ఒకప్పుడు.
గారెలా
మొత్తానికైతే మటన్ కర్రీ వండుతున్నావు.
మటన్ కూర కర్రీ ఏంది కర్రీ
నేచర్ మటన్ కూర నేచర్ స్టైల్లో చెట్ల కింద.
చెట్ల కిందనే.
అయితే స్పెషల్ ఏంటంటే ఈరోజు అయితే ఇక వంటలకి ఏంటో వంటలకు ఏంటో కాబట్టి ఇక అందరైతే బయటకు వెళ్తారు, వాతావరణం వంటలకి
వంటలకేరా? ఓకే ఓకే. మీ అమ్మగారు ఇంటికాడ ఈ రోజు వంటలకేరు. మన వంటలు అయిపోయి మన తీర్థాలు అయిపోయినాయి, సింగపూర్ అవి మన అయిపోయినాయి కదా.
అయితే తీర్థాలకి ఏంటి కానీ స్పెషల్ గెస్ట్ గా మేమైతే వచ్చేసినాం.
ఇన్వైట్ చేసిరా
ఇక ఇంటి ఆడబిడ్డ అంటే ఎప్పటికీ స్పెషల్ గెస్టే కదా.
ఎందుకంటావా?
అంతే.
మమ్మీ మమ్మీ
ఏంటి
ఏంటి రవి
ఉల్లిగడ్డ పొట్టు అగ్గిలేమని
అగ్గిలేస్తానుకా? మరి కూరలు వేస్తూ కదా నేను అనుకుంటుంది, కూరలు వేస్తాను కదా ఏంది?
ఓళ్ళు ఇచ్చిండ్రు?
అగ్గిలేస్తానికి.
లేదు, ఇంతకు ముందు ఇక్కడ మంట కాలుతలేదు అని చెప్పిన కదా, ఇది మంచిగా కాలుతుంది అని ఇచ్చిన.
మరి ఎల్లిగడ్డ పొట్ట అంటే నేను కూరలు ఎత్తే మంచిగా వస్తుంది సార్ నేను అనుకుంటాను.
ఎల్లిగడ్డ ఎత్తారు, ఎల్లిగడ్డ పొట్టు వెయ్యరు.
అగ్గిగడ్డ పొట్టు కట్టడుకొని వచ్చిండు. ఏ ఓల్రా ఓల్రా మీరు, అరే కట్టాడు కొట్టేవురా.
ఏ పొట్టు ఏంటిదిరా కొడతావేందిరా ఇంత?
ఏ అటు ఆడకపోర్రి.
ఇడు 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 జషి దా బంగారం, నీళ్ళు తీసుకురా చెంబులా.
అరా ఏ జసిగాడు జసిగాడు
జషి బంగారం జల్దీ ఊరుకా.
నీళ్ళే పోరా. అరే కొన్ని నీళ్ళే పోరా, దూపవుతుందట నడప నడపమ్మకు
అది కాదు చెంబులా తాగే నీళ్ళు జషి.
చెప్పిగా.
కాల్పు మాడిపోతుంది ఆగు.
ఇంకెంతసేపు మరి నూనె కావుడు?
ఇక్కడ దాగడి చక్కగా అంటుతలేదు, మొత్తం మంట అంతా బయటకు వస్తుంది.
తగడి కట్టెలు లోపలికను.
లోపల కనాలు అంతే అంటున్న ప్లేస్ సరిపోతలేదు లోపల.
అవి నీళ్ళు తెచ్చిండు జసి గారు. తాగేటిది ఏమంటే ఎక్కడ తీసుకొచ్చిన
అమ్మ బంగారం ఇవి కాదు అమ్మమ్మ నీమనుకో కూరలో పోతా తాగేటి చెంబులో దూప అవుతుంది, దూప పో ఫిల్టర్ నీళ్ళు తీసుకురా పో.
తాగేటిరా దూపు అవుతుంది తేపు ఫిల్టర్ వాడు మంచోడు ఈడు.
మంచోడు.
నీళ్ళు తేవాలాడు, నీళ్ళు తాగేటి తేరంటాడు నీళ్ళు.
వీడియోలో పడద్దని కదా మేము ఆల్రెడీ తీస్తున్నాం అమ్మా, ఎందుకు టెన్షన్ తీసుకుంటాము.
ఏ లేదు ఆల్రెడీ కవర్ చేస్తాను నేను. మీ వాడు వస్తాడు ఆగలేను వీడియోలో పడద్దు.
చూస్తారా ఫ్రెండ్స్, అగో మా చెల్లెకైతే బాగా ఇష్టం. మా చింటుగాన్ని అయితే వీడియో తీయు తీయని ఎప్పుడు అంటది, కాడే చక్కగా సహకరించాడు. నేనైతే ఇప్పుడు నీళ్ళు తీసుకురమ్మని పంపించిన కదా, అగో వీడియోలో పడద్దని పంపిస్తున్నాము అని అంటుంది. ఇది నిజమైన ఫ్రెండ్స్ చెప్పండి ఒకసారి.
చూసినావా? దారా చూడు నీళ్ళు తెస్తాడు. నీళ్ళు లేపో.
చెప్పిన మరి మాత్రం ఖచ్చితంగా తప్పనిసరిగా చేస్తాడు, అల్లరి చేయడు, మంచిగా ఉంటాడు సైలెంట్ గా.
ఏ ఆడు పని మంచిగా చేస్తాడు పాపం, మంచోడు ఆడు. సూపర్ క్యాండిడేట్, నాకు బాగా నచ్చిండు.
జషి బంగారం తీసుకురా నాని నీళ్లు చెంబులా,
తెత్తనాడు తేపోరా, మంచోడాడు.
ఫిల్టర్ నీళ్లు అయిపో నల్లకట్ట సాల్ చేసుకొని ఉరుకు. చెప్పు బా.
అందరికి కంచుడు ఇల్లు దించారు కంచుడు తవ్వ
కంచుట్లనా? కంచుట్ల గారెలు చేసినాం,
దారేలా
బజ్జీలు చేసినాం, మిర్చీలు, పూరీలు,
ఊరేలు.
స్వీట్ బెల్లప్పాలు, ఎవరికి ఇష్టమని అవైతే ఐదు రకాలుగా వేసేసినాం,
అవును చేసేసారు అన్ని తెలుగు చేసారు అన్నట్టు, తీరొక్క వంట అన్నట్ట.
చేసినాం.
ఓకే, మొత్తానికైతే మటన్ కూర వండుతున్నావు నేచర్ స్టైల్లో.
మటన్ వండుతున్నా కానీ ఏంది బాబా అసలు వండుతున్నాయి.
రమ్య ఇదే చెట్టు కింద ఒకసారి కోయిల అరిసింది
ఎస్ ఇక్కడనే
ఇదే కదా? రైట్ రైట్ రైట్, కోయిల అరుపు ప్లేస్ సూపర్.
అందరైతే అనుకుంటారు ఆ రోజు అసలు కోయిల నిజంగా అరిసిందా, వీళ్ళు వాయిస్ గిన్నె పెట్టిండ్రు అని, కానీ అస్సలు కాదు.
అది ఏర్పడుతుంది కదా రమ్య,
నేను ఏర్పడకుండా ఇక్కడ వీడియో వేయంగానే సడన్ గా అయితే అరిసింది. అసలు
అదే మనం ఎంత ఎడిటింగ్ చేసినా కానీ వాళ్ళకి ఏర్పడుతుంది నేచర్ సౌండ్ ఎట్లా ఉంటుంది మరి.
ఏర్పడుతుంది నేచర్ సౌండ్.
కానీ ఏంటంటే కట్టెల పొయ్యి మీద వంట మంచి ఉంటుంది, పొగకు భరించాలా. సో ఈ రోజుల్లో పొగకు తట్టుకుంటూ లేరు. అయినా నువ్వైతే గ్రేట్ రమ్య.
ఎందుకు అలవాటు అయిపోయింది మనకు.
అంటే నువ్వు ఒకసారి ఈజీ ఈజీ లైఫ్ స్టైల్కి అలవాటు అయిన వాళ్ళు ఒకసారి ఆలోచించు. ఈ జనరేషన్లో చాలా కష్టం ఈ పొయ్యి మంట కాడ. కానీ అదేందేమో కానీ రమ్య, పొయ్యి వంటకం అంటే అది ఒక టేస్ట్ ఉంటుంది తెలుసా. ఎందుకు ఏమో కట్టెల పొయ్యి మీద తింటే
మస్తు టేస్టీ ఉంటుంది, కొంచెం ఏంది ఫుల్ టేస్టీగా.
కదా అది.
ఎందుకంటే పొయ్యి మీద మంట అనేది తిరంగా కాలుతుంది కదా, మంచిగా తిరంగ కొద్ది ఏది మనం ఏది వంట చేసినా కానీ మంచిగా తిరంగ కొద్ది ఉడుకుతుంది.
రమ్య నూనె ఆగిందా మరి?
కాయింది ఒకసారి ఇటు
వావ్, ఆయన గాలి చేయబట్టి కొంచెం దగడ అంటలేదు, ఆయన పర్వాలేదు. ఏంటిది అది?
పసుపు
పసుపు. వావ్, నేచర్ స్టైల్లో పసుపు కూడా వేసేసినావు. అది పసుపు మీ కొమ్ములు పట్టించింది అక్కున్నది రెడీమేడ్.
కొన్నదంటే ఏం లేదు, అన్నీ న్యాచురల్ అంతే, రోట్ల వండేది.
అన్నీ అన్నీ పండించినాయి కదా.
ఉల్లిగడ్డలు ఎలి ఉల్లిగడ్డలు ఎలిగడ్డలు ఈ పసుపు ఇక అన్ని కారం కూడా.
చూసిరా? కారం కూడానా?
ఒక మన దుకాణం కొనుకొచ్చుకునేది ఏంటంటే ఒక ఉప్పు
ఉప్పే అది పండించాం కాబట్టి.
అంతే.
అది పండించుడు అయితే మాత్రం దా అది కూడా అయితే నీతో పండించుడుగా పక్క.
అది ఇక అది వండిస్తారా? అది సముద్రంలో దొరికేదా?
సముద్రం అటు పోవాలా మన ఏది మన చెన్నై పోవాలా, చెన్నై బీచ్కు. ఆ వైజాగ్ పోతే సెట్ అవుతుంది. ఆహా, మటనా వేస్తున్నావా?
వేస్తుంది ఇక
వావ్, సూపర్ ఉంది మటన్, తాజా తాజా మటన్ ఇది. వావ్, రమ్య పోతుంది ఏం కాదు పని.
దగడి బాగా అంటుతలే బాగా, అటు ఇటు పోతుంది. మళ్ళీ ఏంటంటే మంట మీదకి వచ్చినట్టు వస్తుంది.
అవునా ఫ్రెండ్స్, చూడండి మటన్. వావ్,
అట్లనే ఉండు ఒకసారి.
సూపర్ ఉంది మటన్, తాజా తాజా మటన్. వావ్, సూపర్. నేచర్ స్టైల్లో కట్టెల పొయ్యి మీద.
పోచమ్మ వంటలకు ఏంటి కదా, పోచమ్మ గారు
కొంచెం వంటలా?
పోచమ్మ వంటలు. ఆ పొట్ట చూపించు, గునుగాని ఊపి గునుగాని
నెక్స్ట్. అరే నీళ్ళు లేకపోతే నీళ్ళు లేవా? నీళ్ళు లేపో, సైకిల్ మీద తేపో. పో, పెద్దమ్మకు దూపవుతున్నాడా, పోరా. పోతాడు మంచోడు ఇడు చేసాడు.
పెట్టవా?
తెత్తాడు తెత్తాడు తెత్తాడు. పో పో పో, నాడు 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 తేపో నాడు.
తీసుకురా పనాడు
ఆ సైకిల్ మీద నీళ్ళు తీసుకొస్తాడు.
బుట్టిలో పెట్టుకురా. జసి
రమ్య ఏడికొచ్చా మటన్ తర్వాయి.
మటన్ పొయ్యి మీద వేసిన.
కొద్దిగా ఏదో చేశాను గుండు వాళ్ళకు అది చెప్తలేవు. అరే ఆల్రెడీ చూసిర్రు సబ్స్క్రైబర్లు. మా జడ్జి గారి గుండు వాడుతుండే. ఆ నీళ్ళు చల్లగుండా కాదు, ఆ నీళ్ళు చల్లగుండా నీళ్ళు తెమ్మనుకున్నా అయిపో, నువ్వు తీసుకొచ్చుకొని తాగుతా అయిపోద్ది కదా.
అనుకోలే, అస్సలు అనుకోలే. తాగుతందుకు కాదు, ఇలా కూరలో వస్తాని తీసుకురమ్మని. కానీ ఆ సైకిలానికి వెయిట్ ఆగలేదు, బగ్గా ఉన్నాడు కదా, సైకిల్ వెయిట్ బాగుంది.
పక్క ఉన్నాడు ఫ్రెండ్స్. ఎట్లయినా పెద్ద గండం తప్పింది.
అలా బాబు అట్లా కదా, అలా మా అమ్మ అయితే ఇట్లా కోపంగా వచ్చేసింది, నీళ్ళు చల్లకుండా ఎందుకు ఎప్పుడు పోరని గుండు వలుగుతుండని.
వాళ్ళు రామన్న కథ అవుతుండే, నీ నీళ్ళు చల్లగుండా కథ కాలి. పోను తిన్న తిన్న తిండి కూడా పేన ఆడుకుంటావు ఇప్పుడు కొద్దిగా అయితే. నేనైతే తప్పుడా మా ఇంటికి పోతుంటే అని ఏమన్నా అయినా పడితే మరి సరే కాదు పనడ కాదు పనడ పండుకనంత గుండు గుండు వాళ్ళు కొట్టిన పేరు అవుతుండే.
ఏ అట్లా అవుతుందా కానీ బాప ఒకసారి
మొత్తానికైతే అబ్బా దగడ తగిలింది రమ్య,
దగడ తలుగుతుంది
దగడ తగిలింది.
ఒక స్పూన్ వేయండి బావా.
స్పూన్ ఎత్తవా? స్పూన్ కాదు కానీ ఇక జామాకులు ఏమి ఎత్తారుగా,
జా జామాకులు నిమ్మాకులు ఎత్తిందంటే ఆకు అందులో కూరలు ఉడికిపోయి టేస్ట్ వేరే.
దాని ఫ్లేవర్ చేంజ్ అయిపోతుందిగా.
అది అందుకే వేయద్దు.
సరే బాబు చిన్న చెంచా అయితే ఎత్తే అయిపోతుంది. ఒక దగడ తగిలింది ఇంక ఇక నీళ్ళు పోతావు చూడు, ఎసరు పోసినప్పుడు. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మటన్ కర్రీ పొయ్యి మీద వేసేసింది. ఏం లేకుతున్నావు చెట్ల పొన్న?
ఇక కూర పొయ్యి మీద వేసిన కదా, అది ఉడికేదాకా అయితే ఇక జాంపళ్ళు తిందామని వచ్చిన.
వావ్
కాయలు ఊహించు ఒకసారి బావా.
సూపర్. అయినా మీ సైడ్ మీ ఇంటికాడ భలే రమ్య, అమేజింగ్ తెలుసా.
చెట్టు మీద కాయ తింపుకో తెంపుకొని తినాలంటే ఇక మస్తు ఉంటుంది.
అది అదృష్టం ఉండాలా తెలుసా. సూపర్. ఏది ఎర్ర ఎర్ర జాంకాయనా తెల్ల జాంకాయనా? ఫ్రెండ్స్ ఎర్ర జాంకాయ అయినా గ్రేటే. ఇంత చిన్న చెట్టు చూడుర్రి, అంటే ఇంత నేచర్గా పెంచుతారు ఇటు సైడ్ మన సైడు. వావ్ సూపర్. చూడండి ఇగో విలేజ్ లైఫ్ స్టైల్. ఒక ఎంపీ గారా మేము చూద్దాం, తిందాం టేస్ట్ ఎట్లుందో.
తింటావా?
ఆ ఒకటి వావ్ తీయవున్నాయా
మస్తు తీయన్నాయి. ఎర్రటి
ఎర్ర జాంకాయలుగా? ఒకటి తెంపు
ఎర్రటి మంచి బావ ఆరోగ్యంకు.
జల్దిగానే మటన్ గిన్న మళ్ళీ అడగంట ఇక్క. ఒకటి తెంపు జల్ది. రమ్య మొత్తం కదా జాంపల్ సెట్ కాడ పోయాక కూర అంతా మాడిపోయిందా మరి?
ఏ మాడిపోలే, దగడి కుడుతుందనే కదా, ఇప్పుడు దగ్గర కుడుతుంది మంచిగా
మాడిపోలేదా? చేతుల జాంపండ్లు, ఈ చేతుల గంటే, మొత్తం నేచర్ స్టైల్సే అలవాటు అయిపోయినావు.
గంటే. అంతే కదా, మనం కొత్తగా సృష్టించే ఏముంది బావ.
అబ్బా కానీ చిన్న తీయదు రమ్య.
ఇది కొరికి చూపించండి ఇప్పుడు.
పుచ్చేది లేదా? పుచ్చలేదు. వావ్ అరే రెండు రెండు రకాలు
తీసుకో, అవి తీసుకో, పండు తీసుకో.
రెండు రకాలు చాలు. ఒకటి చాలు. మటన్ అడగట్లే అంట.
అడగండి.
వామ్మో ఏంటిది ఉడుగు బొక్క, నల్లి నల్లి బొక్క కాదనా?
బొక్క కట్టెలు సుయ్యాన్ని కాలిపోతున్నాయి కాదు, దగలత్తలేమన్నత్తలే. ఇవేం కట్టెలు అవునా?
టేకు కాదు అవి, అవి మోతు కట్టలు ఉన్నట్టున్నాయి. అయ్యా
వీటికి బొగ్గులు బాగా వెళ్తాయి, బూడి బాగా వెళ్తాయి.
టేక్ కట్ట అంత బిర్రే కట్ట ఉండదు. ఓకే ఎనీవే, ఇంకా రమ్య మన సబ్స్క్రైబర్లకు ఏం చెప్తావు చెప్పేసి ఫైనల్గా.
ఫైనల్గానా?
కర్రీ కర్రీ అయితే ఉడికింది, దగ్గర పడ్డట్టే.
మటన్ కూర ఉడకాలి కదా ఇంకా.
దాంట్లో అన్ని యూస్ చేసారు. Life style village life స్టైల్లో కట్టల పై మీద వండినాం. నేచర్ నేచర్ పద్ధతిలో జాంకాయలు తెంపుకొని తిన్నాం. ఇంకా
ఇంకా చెప్దాం, టైం ఉంది, ఇంకా కూర ఉడకాలి కదా.
ఇంకోటి కల్లా ఏ సాలిగా వీడియో బాగా లెంత్ అవుతుంది.
ఉడకద్దా? ఎక్కువ అవుతుందా? సరిపోద్దా?
సరిపోతే సబ్స్క్రైబర్ కూడా బోర్ వస్తుంది.
ఏ బోర్ రాదు, మొత్తం అయిపోయేదాకా చూస్తారు కదా. అంతే చూడరా.